కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా nellore జిల్లా ఉదయగిరి మండలం గన్నేపల్లి పంచాయతీలోని అడవి పేరంటాలమ్మ నగర్లో శ్రీ అడవి పేరంటాలమ్మ తల్లి ఆలయంలో ఆలయ చైర్మన్ పులిగొల్ల రవీంద్ర ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వన భోజనాలు తదనంతరం విపిఆర్ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఆయా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ముఖ్యంగా కంటి సమస్యలకు పరీక్షలు నిర్వహించి తగిన మందులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రతి ఏడాది అమ్మవారి ఆశీస్సులతో వనభోజనాల కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది ప్రత్యేకంగా వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేశామని, అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి భక్తులకు ధన్యవాదాలు తెలిపారు.
మీ సన్నిటిపల్లి తీసుకుపోయి చేయిపో.
గడ్డమారిపల్లి దేవస్థానం తరఫున పివిఆర్ గారు మెడికల్ క్యాంపు, అలాగే స్కూల్స్లో, అలాగే వివిధ రకాల స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కావున అందరూ దీన్ని సద్వినియోగం చేసి దీనిలో అందరూ భాగస్వాములు కావాలి. ఇలాగే ఈ కార్యక్రమాలు మున్ముందు కూడా ఇంతకంటే బాగా జరగాలి.
ఈరోజు కార్తీక మాసం చివరి రోజు, చివరి సోమవారం. ప్రతి సంవత్సరం మా అడవి పేరంటాలమ్మ దేవాలయం నందు వనభోజనాలు జరుగుతున్నాయి. మొట్టమొదటిసారిగా మెడికల్ క్యాంపు నిర్వహించాము. ఈ మెడికల్ క్యాంప్ కూడా అద్భుతమైన స్పందన వచ్చింది. 6 గ్రామాల ప్రజలకు కూడా పీవీఆర్ ట్రస్ట్ తరఫున ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఉదయం పూజా కార్యక్రమాలు, అదే అందరి చేత మంత్రోచ్చరణ చేయడం జరిగింది. అందరూ కలిసి భోజనం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరగాలని, ఇదే రకంగా పీవీఆర్ ట్రస్ట్ తరపు నుంచి ఈ గ్రామాలకి అనేక రకాలుగా ఇంకా అభివృద్ధి చేయాలని కూడా కోరుకుంటున్నాము. ఈ గన్నేపల్లి పంచాయతీలో ఒక హై స్కూల్ ఉంది. హై స్కూల్లో సుమారుగా 200 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. 200 మంది విద్యార్థులతో స్కూలు నిర్వహించబడటం కేవలం పులుగుళ్ళ వెంకటరాయుడు చెన్నైలో ఉంటారు, పారిశ్రామికవేత్త. ఆయన యొక్క సహాయ సహకారం వల్ల ఈరోజు ఈ హై స్కూల్ కూడా నిలబడటం జరిగింది. అదేవిధంగా దేవాలయం అభివృద్ధి కూడా తన వంతు చాలా సహాయ సహకారాలు అందించారు. ఈ రకంగా ఈ 6 గ్రామాల్లో కూడా వారి ఇంకా మంచి మనసుతోటి, అందరి కలయికతోటి గ్రామంలో ఇంకా బయట స్థిరపడినటువంటి వ్యక్తులు కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని, ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాలని కోరుకుంటూ ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించడానికి ఈరోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు మరియు దేవస్థాన కమిటీ వారు, గ్రామ ప్రజలు అందరూ కూడా ఇతోధికంగా తోడ్పాటు చేశారు. ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించినందుకు దేవస్థానం కమిటీ చైర్మన్కి మరియు గ్రామ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.